మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థనా మందిరానికి వచ్చిన మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలండి, స్తోత్రాలు. దేవుని ఇల్లు అని దేవుని మందిరాన్ని గురించి బైబిల్ చెప్తుంది, దేవుని ఇల్లు అని. యేసు ప్రభు కూడా ఒక రోజున నా దేవుని ఇంటిని, దేవుని మందిరాన్ని మీరు దొంగల గుహగా మారుస్తున్నారా అని కోపపడినట్టుగా రాసింది బైబిల్లో. ఆయనకి బాధ కలిగింది. దేవుని మందిరాన్ని దేవుని మందిరంగానే ఉపయోగించుకోవాలి కానీ దొంగల గుహగా ఉపయోగించకూడదనేది ఆయన మనసులో ఉన్నటువంటి ఉద్దేశం. ఆ ఆసక్తి, ఆ దైవికమైన ఆసక్తి ఆయన్ని భక్షిస్తూ ఉందట. మొట్టమొదట బైబిల్లో దేవుని మందిరము అనే మాట మనం ఎక్కడ చూస్తామంటే ఆదికాండం 28వ అధ్యాయం 17వ వాక్యంలో చూస్తాం. ఈ యాకోబు వాళ్ళ అన్నతో పేచి పెట్టుకొని అన్నేమో ఇతను చంపాలని ప్రయత్నం చేస్తుంటే ఏశావు పారిపోయి వచ్చాడు, ఇల్లు వదిలిపెట్టి పారిపోయి వచ్చాడు. అరణ్యంలో వెళ్ళిపోతూ ఉంటే ఒక చోట అక్కడ ముళ్ళున్నాయి, భయంకరమైనటువంటి ప్రాంతం, చిట్టడివి. ఆ ప్రాంతాల్లోకి వచ్చేసరికి అతనికి నిద్ర పట్టింది, చీకటి పడిపోయింది, దారి కనిపించలేదు. అప్పుడు ఒక రాయి తీసుకొని తలగడగా పెట్టుకుని పడుకొని నిద్రపోయాడు. అలసిన వాడే నిద్రపోయాడు. నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కల్లో ఒక నిచ్చెన భూమి మీద నుంచి ఆకాశం వరకు ఉంది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కుతున్నారు, దిగుతున్నారు, ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఆ నిచ్చెనకు పైన అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన వాడు ఉన్నాడు. ఇవన్నీ చూస్తూ ఉన్న సమయంలో ఉలిక్కిపడి లేచాడు. లేచి గడగడ గడగడ వణికిపోతున్నాడు. ఏమిటి వణుకుతున్నావు అని అడిగేవాళ్ళు లేరు అక్కడ. ఏమైంది చెప్పుకుందామంటే ఆలకించేవాళ్ళు లేరు. సడన్గా అతని నోట్లో నుంచి ఒక మాట వస్తుంది, అమ్మో ఇది ఎంత భయము కలిగినటువంటి ప్రాంతం ఇది, ఎంత భయంకరమైన ప్రాంతం ఇది, అమ్మో ఇది దేవుని మందిరమే కానీ మరి ఏమీ కాదన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగానే. ఆమేన్, హల్లెలూయా. ఇది దేవుని మందిరమే కానీ ఇంకా మరి ఏమీ కాదన్నాడు.
ఒకవేళ నేను కానీ అతన్ని కలిసి ఉంటే యాకోబుని, ఎందుకు అలాగన్నావు, దేవుని మందిరం అడవిలో ఎలా ఉంటుంది అని నేను అడిగుంటే, అయ్యా అంతవరకు దేవుడు నాకు తెలిసినా దేవుని భయం నాకు లేదు. దేవుడు ఎవరో తెలుసు, కానీ దేవుని భయం లేకుండా ప్రవర్తించా. అయితే ఆ రోజున అది అడివో, అది వాకో, అది పట్టణమో, గ్రామమో, ఏరో, స్థలమో ఏదో నాకు అనవసరం. అక్కడ నేను దైవ దర్శనం చూశానయ్యా. అది దేవుని మందిరం కాకపోతే ఇంకేమంటారు? దేవుని భయం నాకు కలిగిందయ్యా. మా వాళ్ళు ఎంతమంది చచ్చిపోయినా నేను ఎప్పుడు ఏడవలేదు. కానీ ఆ రోజు భయంకరమైనటువంటి ఒక ఆ దర్శనం చూసిన వెంటనే భయం కలిగింది. ఆయన చెప్పకనే చెప్తున్నాడు ఒక సందేశం ఏమిటంటే, దేవుని మందిరము అనేది ఒకటి ఉంటే ఆ చోట దైవ భయం కూడా ఉంటుంది అని అర్థం. ఏముంటుందండి? ఏముంటుంది? చూసారా, దైవజనుడైన పౌలు ఏమంటాడంటే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, మీరు మీ సొత్తు కాదని, యేసు రక్తం చేత కొనబడిన వారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరగరా? మీరు ఎరగరా? ఎరిగి ఉండాలి. నీవు నీ సొత్తు కాదు, నీ ఇష్టానుసారంగా బ్రతికేదానికి. ఆయన రక్తము చేత కొనబడిన వ్యక్తివి. లేకపోతే ఈరోజు నీ మందిర ఆవరణలోకి రావు. ఆయన నిత్య సంకల్పం, అనాది సంకల్పం, తల్లి గర్భంలో నుంచి నిన్ను ఏర్పరచుకున్న ఏర్పాటును బట్టి ఆయన మందిర ఆవరణలోకి నిన్ను తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన నిన్ను దైవ భయము కలిగి ప్రవర్తించమంటున్నాడు. కారణం ఏంటంటే నీవే దేవుని ఆలయం. సొలొమోను రాజు ఓ పెద్ద దేవాలయం కట్టాడు. ప్రపంచానికి అంతటికీ ఆశ్చర్యం కలిగే అంత దేవాలయం కట్టాడు. దాన్ని ఇలాగే ఈరోజు మనం ప్రతిష్ఠిస్తున్నట్టుగానే దేవునికి ఆయన కూడా ప్రతిష్ఠించాడు. ఎంతో ఖర్చు పెట్టి ప్రతిష్ఠించాడు. చివరికి ఆయన ప్రార్థన చేయమన్నారు. ప్రార్థన చేస్తే ఏమంటాడు తెలిసినా, అయ్యా మహామహిమ గల నీవు ఇక్కడ నివసించేదానికి ఇది ఏ పాటిదయ్యా, మీరేమిటి ఇక్కడి నుంచి నివసించడం ఏమిటయ్యా?
నీవు మనుషులు కట్టిన ఆలయాలలో నివసించవని నాకు తెలుసయ్యా, మరి ఎందుకు కట్టావు? ఎందుకు కట్టానంటే అయ్యా, ఇక్కడికి కన్నీళ్లతో కొంతమంది వస్తారు, అనారోగ్యంతో వస్తారు, కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి వస్తారు, నిందలలో అవమానాల మధ్యలో నష్టపోయి జీవితం మీద విరక్తి చెంది కొంతమంది వస్తారయ్యా. అందుకని నీ కను దృష్టి ఎప్పుడు ఈ మందిరం మీద ఉంచయ్యా, వాళ్ళ కన్నీరు తొలగించయ్యా, వాళ్ళ సమస్యలు తొలగించయ్యా, వాళ్ళకి ఆరోగ్యం ప్రసాదించయ్యా, విడిపోయిన కుటుంబాలను కట్టయ్యా, నీ మందిరంలోనికి వస్తున్నారయ్యా. నువ్వు ఇక్కడ ఉంటావని కాదు, నీ కను దృష్టి దీని మీద ఉంచయ్యా అని ప్రార్థన చేసి కోరుకున్నాడు. మరి హస్తకృతములైన ఆలయంలో ఆయన ఉండకపోతే మరి ఎక్కడుంటాడు? అదే దైవజనుడు పౌలు చెప్తున్నాడు, నీవు దేవుని ఆలయమై ఉన్నావు, దేవుని ఆత్మ నీలో నివసించాలి. నువ్వు మారు మనసు పొందితే పరిశుద్ధాత్ముని ద్వారా నువ్వు మారు మనసు పొందావు. తర్వాత పరిశుద్ధాత్ముడు నీతో ఉంటాడు. నువ్వు పరిశుద్ధాత్మ నింపుదల కలిగి జీవిస్తే పరిశుద్ధాత్ముడు నీలో ఉంటాడు. నీలో ఉన్న అనుభవాన్ని నువ్వు అనుభవిస్తూ ముందుకు సాగితే నీ వ్యక్తిగతంలో దైవ భయము కలుగుతుంది. నీవు దేవుని మందిరముగా తీర్చిదిద్దబడతావు. మొట్టమొదట దేవుని మందిరమని వాడిన పదంలోనే యాకోబు అంటాడు దైవ భయం. దైవ భయం లేని వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. అది చర్చి అయినా రైల్వే స్టేషన్ అయినా. నాకు ఒక పాస్టర్ గారు ఢిల్లీలో, నాకు అప్పుడు వయసు సరిగ్గా 20 సంవత్సరాలు ఉంటాయేమో, 20-22 సంవత్సరాలు అటు ఉంటాయేమో, నాకు పెద్ద గుర్తులేదు. ఒక పెద్ద దైవజనుడు ఉంటే ఆయన కలిసేదానికని వెళ్ళా. నన్ను చూసి ముచ్చట పడ్డాడు. చిన్న వయసులో ప్రభు సేవ చేస్తున్నావు బాబు, మంచిది, సమస్తం వదిలిపెట్టేసావంట కదా, మీ వాళ్ళని మీ అన్నదమ్ముల్ని అందరినీ వదిలిపెట్టేసావంట కదా, నిన్ను గురించి విన్నాను, నాకు చాలా సంతోషం బాబు అన్నాడు. ఎదనండి దేవుని పిలుపుని బట్టి ఇలా వచ్చేసానయ్యా, ప్రార్థన చేయండి అన్న. నీకు ఒక సలహా చెప్పాలనుకున్నాను అన్నాడు. పెద్ద ఆయన, ఆయనకు ఒక 40 ఏళ్ళు దేవుని సేవలో అనుభవం ఉంది, ఒక 60 ఏళ్ల వయసు ఉంటుంది, 4 పిల్లలు, మంచి కుటుంబం, భక్తి గల కుటుంబం. నాకు ఇచ్చిన సలహా ఏమిటంటే ఆయన, బాబు నీకు శోధన రాకుండా ఉండాలంటే వెంటనే పోయి పెళ్లి చేసుకోమన్నాడు. నేనన్నాను, అయ్యా దేవునితో ఒక నిర్ణయం తీసుకున్నానయ్యా, ఆయన నన్ను ఇలాగ పిలిచాడు, ఈ పిలుపును బట్టి నేను ఈ విధంగా ఉంటున్నాను, అంతే, అంతకు మించి పెద్ద భక్తుడిని పెద్ద త్యాగం చేశానని కాదు, ప్రభు పిలిచాడు నన్ను ఇట్లా, అందుకని నిర్ణయం తీసుకొని ఉంటున్నాను బాబు అన్న.
నువ్వు శోధనలో పడకుండా ఉండాలంటే పెద్దవాడిని చెప్తున్నాను సలహా, పెళ్లి చేసుకోపోయే అన్నాడు. అలాగే బాబు, పెద్దోడు చెప్తే నేను కాదంటానా అని ఆ తర్వాత నేను ఆయన ప్రశ్న అడిగా, అయ్యా మీకు ఇప్పుడు 60 సంవత్సరాల వయసు, నీకెప్పుడైనా శోధనలు వస్తాయా? ఇట్లాంటి శోధనలు, పాడు శోధనలు అన్నా. వస్తాయి అన్నాడు. మరి భార్య పిల్లలు ఉన్నారుగా, నీకు ఎట్లొచ్చింది? ఎట్లొచ్చిందయ్యా? నన్ను పెళ్లి చేసుకుంటే ఆ శోధన ఉండదన్నావు, నీకు వస్తుంది అంటున్నావుగా, ఏంటి దీని సొల్యూషన్ ఏమిటి? ఆ పెద్ద ఆయన కొంచెం బాగా ఆలోచించి, నా కళ్ళు తెరిపించావురా. కామాతురతలో ఒక మనిషి పడకుండా ఉండాలంటే పెళ్లి కాదు సొల్యూషన్. ఏమిటో తెలుసా? దైవ భయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పెళ్లి కాకపోయినా పెళ్లి అయినా దైవ భయము ఎవరికైతే ఉంటుందో గుండెల్లో, వాళ్ళు పవిత్రంగా జీవించేందుకు ప్రభు సహాయం చేసుకుంటూ వస్తాడు. వాళ్ళ జీవితాలు దేవుని మందిరాలు. ఆమేన్. దైవ భయం ఉన్న సంఘములో అపవిత్రతలు చోటు చేసుకో. ఆ మహిమని ఆ సంఘములో ఉన్న వాళ్ళందరూ ఆదరిస్తారు, ఆచరిస్తారు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మరొకసారి ఏం జరిగిందంటే, దైవ భయం లేకుండా ఇద్దరు అన్నా చెల్లెలు ఇద్దరు కలిసి, అహరోను మిరియములు ఇద్దరు కలిసి మోషేని నోటికొచ్చినట్టు మాట్లాడేశారు. మోషే తలంచుకున్నాడు. అంటే అన్నారులే అన్నయ్య కదా, అంటే అన్నారులే అక్కయ్య కదా, అంటే అన్నారు పెద్దోళ్ళు అంటే ఏమైందని చెప్పి తలంచుకున్నాడు. కానీ దేవుడు తలంచుకోలే. ఏయ్ అహరోను, మిరియం, ప్రత్యక్షపు గుడారానికి రండి, గుమ్మంలో నన్ను కలవండి అన్నాడు దేవుడు. ఎందుకు కలవమంటున్నాడు? వాగ్దానం ఏమని చెప్తాడేమో అని వాళ్ళు ఆనందంగా పోయారు. అక్కడికి పోతే అహరోను, మిరియం, మోషేకి విరోధంగా మీరు మాట్లాడారే, ఎందుకలా మాట్లాడారు? భయము లేకుండా ఎందుకు మాట్లాడారు? దైవ భయం మీకున్నట్లయితే ఎందుకు మాట్లాడారు ఆ మాట? 100 కారణాలు ఉండొచ్చు అభిషేకించబడిన కాని వానికి విరోధంగా మీరు ఎందుకు ఇలా మాట్లాడారు? అహరోను వెంటనే, అయ్యా మేము తప్పు చేశాం, మేము పొరపాటు చేశాం, దైవ భయం లేకుండా మాట్లాడామయ్యా, దైవ భయం మాకు లేదయ్యా, అటుగా మాట్లాడామయ్యా, క్షమించమని కోరుకున్నాడు. కోరుకున్నాడు. చూస్తే మిరియం ముఖం మీద, నొసటి మీద తెల్లటి కుష్టు ప్రారంభమైంది. మిరియం అహరోను జీవితాలలో ఇద్దరు తోలనాడారు. కానీ ఒకరు పశ్చాత్తాపడ్డారు, మరొకడు హృదయాన్ని కఠినం చేసుకున్నారు. నా ప్రియమైన సహోదరులారా, నా రెండు చేతులు జోడించి మీకు దండం పెట్టి చెప్తున్నాను, మీరు నోటితో ఏదైనా మాట్లాడేటప్పుడు ఆ మాట దేవుని భయముతో మాట్లాడవలసిన అవసరం వచ్చింది. మలాకి 3:16.
భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచు ఉండగా
దేవుని భయభక్తులు గల వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే
యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
యెహోవా చెవియొగ్గి ఆలకిస్తా ఉంటాడు.
ఆలకించెను.
మీరిద్దరు బస్సు ఎక్కారు, ఏం మాట్లాడుకున్నారో ఆయన ఆలకిస్తుంటాడు. దేవుని మందిరానికి వచ్చారు, ఒకరు పక్కన ఒకరు కూర్చున్నారు, మీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారో దైవ భయం లేకుండా అది ఆలకిస్తుంటాడు. దేవుని మందిరంలో వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు నీవు దేవుని మాట వింటున్నావో సెల్లో వచ్చే మాట వింటున్నావో ఆయన ఆలకిస్తుంటాడు. చూడు అంత క్లియర్గా రాసింది చూడండి, ఆయన ఆలకిస్తుంటాడు. ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఆలకిస్తుంటాడంట. నాకు తెలియకపోవచ్చు ఏం మాట్లాడుకున్నా, పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు, ఆయన ఆలకిస్తుంటాడు. దేవుని భయం లేకుండా ప్రవర్తించిన వాళ్ళ ప్రవర్తన చివరికి ఏ భయంకరమైన స్థితికి వస్తుందో చెప్పకనే చెప్తున్నాయి దేవుని వాక్యాలు, హెచ్చరిస్తున్నాయి. ఇవన్నీ మనకు దృష్టాంతములుగా వ్రాయబడిన సంగతులు ఇవన్నీ బైబిల్లో. మిర్యాముని గురించి ఎప్పుడైనా నోరు తెరిచినప్పుడు ఎవరిని గురించి ఎలా మాట్లాడుతున్నావు, నీ పిల్లల గురించి ఎలా మాట్లాడుతున్నావు, పక్కింటి వాళ్ళ గురించి ఎలా మాట్లాడుతున్నావు, స్నేహితుల గురించి ఎలా మాట్లాడుతున్నావు, దైవజనుల గురించి ఎలా మాట్లాడుతున్నావు, నువ్వు నోరు తెరిచావంటే ఆయన ఆలకిస్తాడు. నా బిడ్డవి ఏ మంచి మాట మాట్లాడుతున్నావు అని ఆలకిస్తాడు. నువ్వు మంచి మాట మాట్లాడలేదనుకో ఏం జరుగుతుంది? చెంప పెళామంటది. ఎట్ల నుంచి వచ్చిందో ఆ దెబ్బ నీకు తెలీదు. పరిస్థితులు తారుమారయ్యే ప్రమాదం ఉంది. గనుక దేవుని భయం కలిగి దేవుని మందిరంలో మనము దేవుని మందిరమై ఉన్నాము గనుక, యేసు రక్తం చేత కడగబడిన బిడ్డలం గనుక, మన రెండు చేతులెత్తి ఆయన్ని ఆరాధిస్తున్నాము గనుక.